నమస్కారం, welcome to our channel. గత ప్రభుత్వంలో సకల శాఖ మంత్రిగా పేరొందిన sajjala ramakrishna reddy ఆడవారి జీవితాలతోనే కాదు, సెలబ్రిటీలు, సినీ తారల జీవితాలతో కూడా ఆడుకుంటున్నారు. అయితే ఈ విషయాలపై మాట్లాడడానికి మనతో పాటు ఎనలిస్ట్ madhusudhan reddy గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
గత ప్రభుత్వంలో సకల శాఖ మంత్రిగా పేరొందిన sajjala ramakrishna reddy ఆడవారి జీవితాలనే కాదు, అటు సెలబ్రిటీల్ని కూడా వదలట్లేదు. అధికారం ఉందన్న అహంతో వాళ్ళని బెదిరించి ఎన్నో ఇబ్బందులకి గురి చేశారు. ఇలాంటి వార్తలు ఎన్నో వస్తున్నాయి. వీటిపై మీరేమంటారు?
ఏం లేదమ్మా, రాజకీయంలో ఉండేటటువంటి రాబందులు, అదేవిధంగా మీడియా రంగంలో ఉండేటటువంటి కొంతమంది ప్రతినిధులు, తర్వాత ఈ సినిమా అనేది ఒక మత్తు. ఈ జగత్తులో ఈ మత్తుకి అలవాటు పడి చాలామంది అవకాశాలు వస్తాయి, అల్ప సంపాదన, అది ఒక రంగుల ప్రపంచం. అదేవిధంగా పారిశ్రామికవేత్తల పిల్లలు, తర్వాత సినీ రాజకీయ నాయకుల పిల్లలు, వాళ్ళ కాడ అంతులేని సంపద ఉంటుంది. ఆ అంతులేని సంపదను చూసుకొని ఒక సరిగా కాలేజీలకు పోరు, సరిగా చదువుకోరు, విచ్చలవిడితనంతో సంపద చూసుకొని తల్లిదండ్రుల అధికార దర్పాలు చూసుకొని విచ్చలవిడిగా పబ్బులకి ఎక్కడికక్కంటే పోతే ఎక్కడైతే అందమైన అమ్మాయిలు అవపడితే వాళ్ళకు వలవేయటం, డబ్బులు ఎరేయటం, ఇలాంటి ఎన్నో చేసుకొని ఆడపిల్లలు కూడా ఏం చేయాలంటే, అంటే ఇక్కడ కల్చర్ అనేది టోటల్గా వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడి భారత సంస్కృతిలో, భారత భారత ఇతిహాసాలు, భారత ధర్మాల్లో మనం ఏంటంటే ఆడపిల్లల్ని ఆదిపరాశక్తులుగా అష్టాదశ శక్తి పీఠాలు ఉంటాయమ్మా మనకి. ఎగ్జాంపుల్ లైక్ that చెప్తున్నా. ఈ అష్టాదశ శక్తి పీఠాల్లో ఆడపిల్లల్ని మనకి బతుకమ్మ పండగ చేస్తారు తెలంగాణలో. ఈ బతుకమ్మ అంటే గౌరమ్మ, పార్వతీదేవిని కలుస్తూ పసుపు కుంకాలను భర్తే సర్వస్వం అనుకున్నట్టు మనకు ఒక సాంప్రదాయం ఉంది, ఒక పద్ధతులు ఉన్నాయి. ఈ మధ్య వచ్చినటువంటి ఈ సినిమా పోకడలు కానివ్వండి, సీరియల్ పోకడలు కానివ్వండి, ప్రపంచంలో ఉండేటటువంటి ఈ ఈ ఈ గ్లోబలైజేషన్లో భాగంగా వలస పక్షుల్లాగా ఎగిరిపోతున్నారు అన్ని దేశాలకి. చదువుల కోసం అయితేనేమండి, వ్యాపారాల కోసం అయితేనేమి, ఉద్యోగాల కోసం అయిపోయి అక్కడ ఉన్నటువంటి సంస్కృతం అదే నిజమని నమ్ముకొని ఆ మాయలో పడిపోతారు. ఆ మాయలో పడిపోయి తల్లిదండ్రులకు చెప్పకుండా మ్యారేజ్ చేసుకోవటం, వాళ్ళ జీవితం బతకటం, కొంతకాలం అయిన తర్వాత మా ఇడిపోవటం జరుగుద్ది. ఇది ఒక తల్లిదండ్రులు పిల్లల్ని, ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ జరుగుతున్నటువంటి ప్రక్రియ. మనకి భారతదేశంలోనే పరువు ప్రతిష్ట అని ఉంటుంది. మనకి ఒక సినిమా కూడా వచ్చింది, పరువు ప్రతిష్ట కోసం హత్యలు చేసిన వాళ్ళు ఉన్నారు, పరువు కోసము కన్న బిడ్డలను చంపేసిన వాళ్ళు ఉన్నారు. మొన్న ఒక జంటకి ఇద్దరికి ఇట్నే లవ్ చేసుకొని పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఆలోచన చేశారు, వీళ్ళ వాళ్ళ పరువు కోసం ఏం చేశారు, ఇద్దరికి మ్యారేజ్ చేశారు, ఇద్దరిని ఆ రోజే నరికేశారు. అదేవిధంగా మనకి మిర్యాలగూడలో ఒక సంఘటన చెప్తాను. ఒక ఎస్సీ సామాజిక వర్గం పిల్లలు, ఒక ఆర్య వైశ్య పిల్లలు, అది అలాగే జరిగింది. వాళ్ళు అక్కడనే చంపేశారు. వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే అబ్బాయిని చంపేసేశారు పరువు కోసం.
అంటే పరువు కోసం.
ఈ పరువు హత్యలు, ఈ పెద్ద పెద్ద వాళ్ళు ప్రేమించడానికి తిరగడానికి ఏమో అమ్మాయి అవసరం, కానీ అమ్మాయిల్లో కూడా ప్రవర్తన మారాల. ఈరోజు మనం హైదరాబాద్ మెట్రోలో చూస్తుంటే మగపిల్లలు ఏంటంటే మణికట్టులు కాడి షర్ట్లు వేసుకుంటారు, సాక్స్లు వేసుకుంటారు, షూ వేసుకుంటారు. కానీ ఈ సినిమాల్లో చూసి, ఈ టీవీల్లో చూసి సగం డ్రెస్సులు వేసుకొని తిరుగుతారు. మన హైటెక్ సిటీ పోండి, బారు కోపడతారు. మెట్రో రైల్లో ప్రయాణించండి అంటే కల్చర్ని, సంస్కృతిని ఇంట్లో పెద్దోళ్ళు నేర్పించాలి. ఈ నేర్పించినప్పుడు ఏం జరుగుతుందంటే ఇటువంటి పోకడలు, అంటే విలాసవంతమైన పోకడలు. అట్లాగే మనకి వద్దన్నా ఏమన్నా కూడా ఒక ఏడు గుణాలు మనిషిలో ఉంటాయి, అవి భగవంతుడు పెట్టిన గుణాలు అన్నమాట. ఈ ఈ సప్త గుణాల్లో వీటిని కంట్రోల్లో పెట్టుకోవాలా. ఈ కంట్రోల్లో లేకుండా ఇచ్చలవిడితనం ఏర్పడింది అనుకో, ఇటువంటి ప్రక్రియలు ఏంటంటే పరువు కోసం వీళ్ళు ఇప్పుడు ఒక పెద్ద పారిశ్రామికవేత్త వాడేం చేశాడు, ఒక హీరోయిన్ని లవ్ చేశాడు. ఇప్పుడు వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ దొంగతనంగా పెళ్లి చేసుకోవాలనుకున్నారు. అంతెందుకమ్మా మహేష్ బాబు ఎట్ట పెళ్లి చేసుకున్నాడు నాకు చెప్పమను, నర్మదా శిరోదక్ని. బొంబాయి పరువు బాధ్యం అని చెప్పి కృష్ణ గారు వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే వెనక ఫ్లైట్లో పోయారు మన కృష్ణ గారి కుటుంబం. ఇప్పుడు నాగార్జున గారు ఉన్నారు, నాగార్జున గారిది ఏంది, ఆయన ఇంట్లో హిస్టరీ ఏంది? నాగార్జున సినిమా యాక్టర్ నాగార్జున మొట్టమొదటి ఎవరు, రామానాయుడు బిడ్డను చేసుకున్నాడు, ఆమెకి డైవర్స్ ఇచ్చిండు, మళ్ళీ బెంగాల్ ఆమెను తీసుకొచ్చి చేసుకున్నాడు. మళ్ళీ వాళ్ళ కొడుకు పరిస్థితి ఏంది, రెండో ఆమె మళ్ళీ వచ్చింది నాక మనం చూసినాము. అంటే ఈ సెలబ్రిటీలు అందరూ కూడా, అందరని నేను అన్నాను కానీ కొంతమంది ఏం చేస్తారంటే ఈ గ్లామర్ ప్రపంచంలో ఈ ఈ ఏంటంటే ఈ ఈ సక్రమ సంబంధాలు, జీవిత జీవన విధానము, జీవితం అంటే ఏంది, జీవిత భాగస్వామ్యం అంటే ఏంది, అర్ధాంగి అంటే ఏంది, కొంచెం మన మన పాత గ్రంథాలు చదివితే తెలుస్తుంది.
వీళ్ళకి ఇంక ఇది అలవాటు అయిపోయింది.
అవి ఏం చదవరు. అవి చదవకుండా ఇదే కళల ప్రపంచంలో ఓళలాడుతుండబట్టి దీనికి ఏం చేస్తారంటే తల్లిదండ్రులు ఒరే నా పరువు పోద్ది, నేను పెద్ద పారిశ్రామికవేత్తనని అట్లా పొలిటికల్ పార్టీలు మనకి ఎవరో ఒకరిని ఇన్వాల్వ్ అవుతారు. ఆ ఇన్వాల్వ్ అయినప్పుడు ఏం చేసిందంటే ఒక ఐదు కోట్ల రూపాయలు వాళ్ళిద్దరిని ఎడగొట్టండి, మీకు ఐదు కోట్లు ఇస్తానని చెప్పి ఒక ఆఫర్ ఇచ్చిండు. ఎవరు? ఆ పారిశ్రామికవేత్త. దానికి ఊరికి అడిగిపోయింది సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డికి పోయింది. వీరు ప్రతి ఒక్క మంత్రులకి ఎంట్రన్స్ లేదు జగన్మోహన్ రెడ్డి దగ్గర. అది సీఎంకి చెప్పి చేసిండు, చెప్పకుండా చేసిండో కూడా తెలియదు. అక్కడ ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఇన్వాల్వ్ అయ్యినరు, వాళ్ళని బలవంతంగా ఎత్తుకొచ్చారు. వాళ్ళని వీటీపీఎస్ అని ఉంటుంది మనకి ఇబ్రహీంపట్నం దగ్గర, అక్కడ గెస్ట్ హౌస్లో పెట్టారు. వాళ్ళ మీద దొంగ కేసు ఒకటి బనాయించారు. ఈ పోలీసు వాళ్ళకి తెలిసిందే కదా. ఆ దొంగ కేసులు బనాయించి వాళ్ళని జైల్లో పెట్టారు. మళ్ళీ ఈ పోలీసు వాళ్ళు బెయిల్ ఇప్పించారు. మళ్ళీ గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళని బొంబాయి పంపించారు. ఇదంతా చేయటానికి కారణం ఏంది? వెనక పక్క డబ్బు, రెండు రాజకీయ పలుకుబడి. ఇప్పుడు నీ బిడ్డ తప్పు చేసినప్పుడు నీ బిడ్డను నువ్వు కంట్రోల్లో పెట్టుకోకుండా ఎవరో ఒక అమ్మాయి గ్లామర్ ప్రపంచంలోకి పోయింది, ఒక హీరోయిన్గా అప్పుడప్పుడే వేస్తే ఆ అమ్మాయికి ఆ అమ్మాయి అయినా ఇటు వల వేసి ఉండొచ్చు, మంచి స్థితిమంతుడు, ఆస్తివంతుడు, ఆస్తి గుంజొచ్చని నేను లైవ్ ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. మీకు ఆనంద గజపతి గారు ఉన్నారు. ఆనంద గజపతి గారు ఒక ఆమెను చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఆమె ఏం చేసింది, ఇంటి కోడలుగా వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న ఆస్తి అంతా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇచ్చి వదిలించుకున్నాడు ఆనంద గజపతి. ఆమె కూతుర్ని తీసుకొచ్చి మొన్న మనకి ఎక్కడ అప్పన్న స్వామి దేవస్థానం చైర్మన్గా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏది ఆనంద గజపతి సెటిల్మెంట్ చేసుకున్నాడు. ఈ మనిషి ఇంట్లో ఉండటానికి కుదరదు, ఈ మనిషి దొంగ, నన్ను ఏదో ప్రేమించి మాయ చేసి, ఆమె కేరళ ఆమె ఆమె చేసుకున్నాడు. చేసుకున్న తరుణంలో ఇంట్లో ఉన్న ఆస్తి అంతా ఢిల్లీకి తరలిచ్చి అక్కడ అసలు భర్తకు పంపిస్తుంది ఆస్తులని. అయ్యి ఆయన పసిగట్టిండు, ఛీ ఈ మనిషి ఇంట్లో ఉండకూడదని రెండు వందల యాభై కోట్ల ఆస్తి ఇచ్చి పంపించాడు అశోక్ గజపతి వాళ్ళ అన్న. ఇవన్నీ నిజాలు, నేను చెప్పే అబద్ధాలు కాదు. అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు సైన్యంలో ఉంటారమ్మా, సైన్య సైన్యంలో వాళ్ళు ఏం చేస్తారంటే విషకన్యలని ప్రయోగిస్తారన్నమాట. అంటే డిఫెన్స్లో ఉన్న అధికారులకు వలేస్తారు. పాకిస్తాన్ వాళ్ళు కొంతమంది సైన్యంలోని ఆడవాళ్ళకి అదే పని, బాగా గ్లామర్ వాళ్ళ క్రైటీరియా, గ్లామర్ ఉండి ఇంగ్లీష్ మాట్లాడగలిగి నాలుగు నైస్గా మాట్లాడే వాళ్ళని దేశ రహస్యాలను కొట్టేయటానికి వీళ్ళని విషకన్యలు అంటారు. వాళ్ళు ప్రయోగిస్తారు వాళ్ళ దేశం కోసం భారతదేశ రహస్యాలు డబ్బులు అంటాయి. అట్లాగే డబ్బున్న ఆస్తి ఉన్న పరులకి వలేస్తారు, ఆ వలేసి వాళ్ళ ఆస్తి గుంజాలని చూస్తారు. ఇట్లాంటి ఈ సమస్య అంతా గ్లామర్ ప్రపంచంలో ఇంటింటి రామాయణమే. మన తెలుగు రామాయణాలు చాలా పెద్దవి ఉన్నాయి అన్నమాట. రామాయణం అంటే ఏకపత్ని రతుడు రాముడు, అట్లాంటి వీళ్ళు మనం సామెత చెప్పాను నేను ఇంటింటి రామాయణం అని. కానీ ఈ వీళ్ళు చేసిన పనికి ఈ రాజకీయ నాయకులు అమ్మాయి జీవితంతో ఆడుకున్నారు. వాళ్ళిద్దరు ఏడ దొంగచాటుగా పెళ్లి చేసుకుంటారు, నా పొరుగు ఏడబోద్దు అని చెప్పి ఆ తండ్రి ఆవేదన. మొత్తం మీద ఏంటంటే సకల శాఖల మంత్రి sajjala ramakrishna reddy పనులన్నీ ఇయ్యేను. తాడేపల్లి కొంపలో కూర్చొని ఎమ్మెల్యేలు బెదిరించిండు, మంత్రుల్ని బెదిరించిండు. మొత్తం జగన్మోహన్ రెడ్డి కాదు రూల్ రూల్ చేసింది, మొత్తం ఒక గ్యాంగ్ని ఏర్పాటు చేసి ఆ జగన్మోహన్ రెడ్డికి తెలిసి చేశాడో తెలి
అంటే తెలియదు అంటారా జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ?
కొన్ని తెలస అన్నీ తెలియాలనే రూల్ ఉండదమ్మా. ఇప్పుడు ఈ ఐఏఎస్ ఐపీఎస్ చదువుకున్నారు కదా, వీళ్ళకేం పోయే కాలం అమ్మా.
ఇప్పుడు వ్యక్తిగత జీవితాల్లో మీరు దూరి మీరు సకల శాఖల మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డికి ఊడిగించేయటానికి ఉన్నారా? ఇప్పుడు నాలుగు సింహాల బొమ్మ మీద ఏముంటుందమ్మా? సత్యమేవ జయతే అని ఉంటుంది. కా కాకి కద్దరు ఏకమయ్యి అమ్మాయి జీవితంలో దూరి ఆడుకున్నారు కదా. అమ్మాయిని ఏం చేశారో కూడా అమ్మాయి గజగజ గజ వణికిపోతుంది, బయటికి చెప్పాలన్నా కూడా చెప్పుకోలేరు కదా.
తెరపైన అయితే విద్యాసాగర్ అని చెప్పేసి పేరు వస్తుంది.
సరే, పేర్లు ఏమన్నా ఉండొచ్చు, చేసింది పని మంచి పని కాదు. ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకోవటం అనేది ధర్మం కాదు, భారత భారత ధర్మశాస్త్రాల ప్రకారం ఒప్పుకోవు. కాబట్టి ఇది ఏం జరిగిందనేది కూలంకషంగా నేటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇప్పుడు సీసీ కెమెరాలు ఉన్నాయి, ఏ ఓట్లకు పోయారు, ఎందుకు పోయారు, ఇప్పుడు ఈటీపీఎస్ కాడ కూడా సీసీ కెమెరాలు ఉంటాయి, కోర్టులో ప్రవేశపెట్టారు, రిమాండ్ వేశారు, అసలు ఆ అమ్మాయిని ఏం చేశారు ఎవడికి తెలియదు. కాబట్టి వాడు సజ్జల రామకృష్ణారెడ్డి అనేవాడిని అరెస్ట్ చేసి నాలుగు పెరిగితే నిజాలన్నీ కక్కుకుంటా బయటకు వస్తాయి. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఒక్కడే ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజల సొమ్ము ఎంత తినేశాడు? ఒక సలహాదారుడుగా ఉండే అర్హత సజ్జల రామకృష్ణారెడ్డి ఉంది. వాడు కేవలం బిఏ చదువుకున్న కాడు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి నాలే బిఏ చదువుకున్న బేవర్స్ అని నేను చెప్తున్నా కదమ్మా. వాళ్ళ నాన్నగారు చాలా మంచోడు, సింహాద్రిపురం మండలంలో సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ నాన్న ఒక పోస్ట్ మ్యాను. ఆయన నిజాయితీగా పెట్టిండు, కమ్యూనిస్ట్ ఆయన. ఈ ముండా కొడుకు ఏం చేసిందంటే జర్నలిజంలో చేరి మొట్టమొదట ఈనాడులో పనిచేసి తర్వాత చిన్నంగా సాక్షిలోకి దూరి జగన్మోహన్ రెడ్డి పంచన చేరిండు. ఈడు పెద్ద పాలేరు అనమాట జగన్మోహన్ రెడ్డి కాడ. ఈడేదో పెద్ద తోపు తురుంకాడు అనుకొని ఆ జగన్మోహన్ రెడ్డిని వాడు నమ్ముకున్నాడు. వాడు ఇటువంటి పారంపోకు పనులన్నీ వెనక పక్కన అందరూ ఏమనుకుంటారు, ఓ అమ్మగా వాచ్మెన్ లాగా ఉన్నాడు, ద్వారపాలకుల్లాగా, వీడికి అన్నీ తెలుసు, ఈడే పెద్ద పుడింగ్ అనుకున్నారు. వాడిని నమ్మి ఎమ్మెల్యేలు మునిగిర్రు, వాడిని నమ్మి మంత్రులు మునిగిర్రు. అందువల్ల ఏంటంటే అందరినీ భయపెట్టే సర్వసైన్యాధ్యక్షుడు అంటారు కదమ్మా, అటువంటి పాత్ర చేశాడు. అంటే కాకి కద్దరు ఏకమై ఈ పనులన్నీ చేశారు. నేను చెప్పగలిగేది ఒకటేనమ్మా, ఆడపిల్లలైనా మగపిల్లలైనా భద్రంగా ఉండాలా. మనం బయటకు పోయేటప్పుడు ఎక్కడన్నా ఆఫీసులో పనిచేసేటప్పుడు చాలా భద్రంగా ఉండాలా. ఎస్పెషలీ మీడియా రంగంలో పనిచేసే ఆడపిల్లలు కానీ, తర్వాత సీరియల్లో పనిచేసే ఆడపిల్లలు కానీ, సినిమా రంగంలో పనిచేసేటటువంటి కళల ప్రపంచంలో, తర్వాత బిగ్ బాస్, ఆ బిగ్ బాస్ అనేది పెద్ద వాటిల్లో పోవటం, నేనేదో గ్లామర్లో ఉంటావు.
బాస్.
ఇప్పుడు సంఘ సంస్కర్తలు చెప్పేది ఇందుకేనమ్మా. ఇటువంటి చెడు, ఇప్పుడు పేకాట ఒక వ్యసనం ఒక్కొక్కడికి, ఒకడికి డ్యాన్స్ వ్యసనం, ఒకడికి మందు తాగటం వ్యసనం, రకరకాల వ్యసనాల్లో ఈ కూడా కొన్ని వ్యసనాలు ఉంటాయి. అందువల్ల ఏంటంటే మానవతా విలువలు, మంచి చెడులు, చట్టాల పట్ల అవగాహన ఇవన్నీ తెలుసుకోకపోవటం కూడా వస్తున్నటువంటి కష్టాలు. ఈ పనిచేసినటువంటి తాడేపల్లి గాడికి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు అందరి జీవితాల్లో ఏళ్ళు పెట్టాడమ్మా. ఇప్పుడు వాడిని తక్షణం అరెస్ట్ చేసి నాలుగు పీకితే డీజీపీ గారు, మన అనితా మేడం గారు, ఆమె టీచర్ అమ్మగా ఉండి రాజకీయ రంగంలో ప్రవేశం చేసేసి ఆమె మీద కూడా మన అనితా మేడం గారి మీద కూడా ఎంత ట్రోలింగ్ చేయాలో అంత ట్రోలింగ్ చేసిండు. చేపించినోడల్లా ఈ sajjala ramakrishna reddy, వాడు కొడుకు sajjala bhargav reddy గాడు. వా ఇవాళ హోమ్ మినిస్టర్ మేడం గారు ఏం చేయాలా, వీడు ఆడుండడో సజ్జల రామకృష్ణారెడ్డిని పటక్కొచ్చి నాలుగు తోమితే నిజాలన్నీ తన్నుకుంటా వస్తాయి. అందువల్ల మనం ప్రపంచంలో ఐఏఎస్ ఐపీఎస్ చదువుకున్న వాళ్ళు కూడా ఊడిగం చేస్తా బానిస బతుకులు బతుకుతా ఉంటే ధర్మాన్ని కాపాడుతున్నవాడే. ఇప్పుడు తండ్రి ఉండడమ్మా, తండ్రి కాపలా కాయాల్సిన తండ్రే చెరబడుతుంటే ఈ రోజుల్లో ఏం చేస్తారు ఆడపిల్లలు? ఇవాళ మనం పేపర్లో న్యూస్ల్లో చూస్తున్నాం, తండ్రి ఆడపిల్లలను చెరబెట్టినటువంటి సంఘటనలు ఎన్నో చూసినాం, హిందూ పేపర్లో కానీ, ఇండియన్ ఎక్స్ప్రెస్లో కానీ, ఈనాడులో కానీ, సోషల్ మీడియాలో కానీ. తండ్రి ఆ విధంగా ప్రభ కాపాడాల్సిన రక్షకుడే భక్షకుడిగా తయారైపోతుంటే ఈ సకల శాఖల మంత్రిగాడు చాలా సొమ్ము తినడం ఆంధ్రప్రదేశ్ సొమ్ముల. వాడికి అర్హత లేనోడు తిరుపతికి పోయినట్టు ఈ కన్వర్షన్ కరప్షన్ గ్యాంగ్ అంతా చేరి, కానీ నేను చెప్తున్నా కన్వర్షన్ కరప్షన్ గ్యాంగ్ అంతా చేరి ప్రజల సొమ్ము నాకేయటమే కాక ఇటువంటి లంగాలు అత్తుకోరు పనులు చాలా చేశారు. ఈ బ్యాచ్ చూసుకోండి, ఆ శ్రీకాకుళంలో చూస్తేనేమో వాడు రసిక శిరోమణి ఉండడు, టెక్కిల దువ్వాడ సీనుగాడు వాడొకడు. తర్వాత విశాఖపట్నంకి వచ్చేసరికి వాడు కాలేజీలు పెట్టుకొని పది మందికి విద్యాబోధనలు చెప్పి భారత భావి భారత పౌరులు తయారు చేసి అవంతి సీనుగాడు ఒకడు. ఆ తర్వాత ఆ నుంచి ఇటు పక్కకు వచ్చేసరికి ఆ అనంతబాబు గాడు ఒకడు. ఆ తూర్పుగోదావరి జిల్లాలో మన్యం ప్రాంతంలో వాడు జూనియర్ జగన్ అంటాడు, ఆ గంజాయి వనాలు గంజాయి వ్యాపారం చేసుకున్నది అంతా వాడు వాడు వాడు. తర్వాత ఆ నుంచి ఇక్కడికి వచ్చినాం అనుకో, మనకు గుంటూరు జిల్లాకు వస్తేనేమో ఈడేమో సంజన సుకన్య అంటే ఒరే నీటిపారుదల ప్రాజెక్టులు కట్టరా, ప్రజలకి నీళ్ళు ఇరా, ఇరిగేషన్ చూడరా, డ్యాములు చూడరా అంటే వాడేమో సంజన సుకన్య అని ఈడు. అటుపోతే అనంతపురం అనంతపురం జిల్లాకు పోయేసరికి ఒక ఎంపీ, హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ అని వాడు పోలీస్ డిపార్ట్మెంట్లో సీఈగా పనిచేసి వాడు ఒకడు, వాడేమో మొత్తం ఒంటి మీద బట్టలే ఉప్పి చూపిస్తుండా. అది ఆ యువజన శ్రామిక రైతు పార్టీ కామాంధుల పార్టీ అని చెప్పుకోవచ్చమ్మా. అదే వాళ్ళకి సిగ్గు లజ్జ ఏమి తెలీదు, ఆడపిల్లలన్నా ఇలువ లేదు. వాళ్ళ సొంత చెల్లెళ్ళే వల్ల జగన్మోహన్ రెడ్డిని చెల్లెళ్ళే వదల్లా బాడీ షేమింగ్ చేయటానికి, ఇంకా సామాన్యులు వదలతారా? ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ముద్దులు పెట్టైనటువంటి శర్మిలానే వదల్లా వాళ్ళు. వాళ్ళు సోషల్ మీడియాలో రకరకాలుగా చేశారు. ఆ రోజు నిండు అసెంబ్లీలో మన చంద్రబాబు నాయుడు గారి యొక్క భార్య అయినటువంటి భువనేశ్వరమ్మను వదిలారా వాళ్ళు? వాళ్ళు ఎవరిని వదిలారో నాకు చెప్పండి. అందువల్ల సామాన్యులు ఇంకెంత వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళే వదల. ఇటువంటి ఎదవలందరినీ తాట తీసేయాల. తాట తీయాలంటే అనితమ్మ గారు, హోమ్ మినిస్టర్ అనితమ్మ గారు ఏం చేయాలంటే తక్షణం యాక్షన్ తీసుకోవాలా. తీసుకుంటే తప్ప, ముందు ఈ సజ్జలోని తోమితే తప్ప, చేపను కానీ రోడ్డు మీద వేసి తోముతారు కదా, అట్ట తోమితే తప్ప ఈ సకల శాఖల మంత్రిని రహస్యాలన్నీ బయటికి తన్నుకోరావాలంటే సజ్జల రామకృష్ణారెడ్డిని, sajjala ramakrishna reddy కొడుకు sajjala bhargav reddy గారిని తోడు తోడుతుంటే మొత్తం తన్నుకుంటా రహస్యాలు బయటకు వస్తాయి, వాళ్ళకి తెలియకుండా ఏమి రాలా. ఈ కాంతిరాణా టాటా ఐపీఎస్ అమ్మ వాడికి పొయ్యే కాలం ఏమొచ్చింది? డబ్బు పోతా పట్టకపోతారా నేను అడిగేది. ఒక కోటి రూపాయలు చాలు బ్యాంక్ బ్యాలెన్స్. పోస్ట్ ఆఫీసులో వేసుకున్న ఎనిమిదిన్నర లక్షలు సంవత్సరానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ యాభై వేలు ఏం తింటావురా? ఒక పల్లెటూరులో అందమైన ఇల్లు కట్టుకుని హ్యాపీగా బతికేయచ్చు. నిజాయితీగా పనిచేస్తే నష్టమేంది? వేల కోట్లు సంపాదించుకుని ఏం చేసుకుంటావు? జానెడు పొట్టకి పిడికిలు మెతికిలే కదా తినేది. నేను అంటుండేది ఈ కామాంధుల పార్టీ వాళ్ళకి ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేయాలంటే తక్షణము దాని మీద బాగా ఎంక్వైరీ చేపిస్తుంది. మొత్తం లోడారు. దీంట్లో ఉన్నటువంటి ఈ కాంతిరాణా టాటా లాంటి వాడు, sajjala ramakrishna reddy వాడు, ఈ sajjala bhargav reddy లాంటి వీళ్ళ భాగవతంలో ఇప్పుడు ఇంటే రా తింటే గారెలు తినండి, ఇంటే మహాభారతం ఉంది, మహాభారతం అంత ఉంది యువజన శ్రామిక రైతు పార్టీ భాగవతాలు. ఇప్పుడు అందుగలడు ఇందులేడు సందేహమలదని చక్రి సర్వోన్నత గతుడు అని అంటారు ప్రహ్లాదుడు. అట్టా ఇలా అవినీతిలో చూసుకున్నా, అత్యాచారాల్లో చూసుకున్నా, ఈ కామాంధుల పార్టీలో మనం ఆలోచించాల్సింది ఒక్కటేనమ్మా. ఇది ఒక ఇద్దరు పర్సనల్ జీవితం, వాళ్ళ జీవితాల్లో ఇది జొరబడారు పోలీసు వాళ్ళు, రాజకీయ నాయకులు. కాబట్టి దీన్ని మనం చిలవల పలవలు చేసుకునే దానికంటే వాళ్ళ కూతుర్ని వాళ్ళు భద్రంగా పెట్టుకోవాలి, ఈడు కొడుకుని ఈడు భద్రంగా పెట్టుకోవాలా. కాబట్టి మనకు చట్టాలు ఉన్నాయి కదా, పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటిన తర్వాత మేము ఎవరితోనైనా లేచిపోతాం అంటే కుదరదు. అమ్మా నాన్నలకు సమాధానం చెప్పాలా. నిన్ను పద్దెనిమిది ఏళ్ళు పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చేపిస్తే వాళ్ళు చేసిన సర్వీసు, వాళ్ళు చేసిన డబ్బులన్నీ కట్టిపో, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు లేచిపోతానంటే కుదరుతుందా? ఈ చట్టాలు కూడా మార్పు రావాలమ్మా. అందుకని సీనియర్ సిటిజన్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది, మనకి చాలా మందికి తెలియదు. ఇప్పుడు తల్లిదండ్రులు చదివించి పెంచి పెద్ద చేసి నీ ఆలనా పాలన చూస్తే రెక్కలు వచ్చినాక నేను ఎగిరిపోతాను, నా ఆస్తులే కావాలంటే తల్లిదండ్రులు ఏమైపోవాలి వృద్ధాప్యంలో?
అంటే పద్దెనిమిది సంవత్సరాలు పెంచారని మిగతా జీవితం అంతా మీరు చెప్పినట్టు మేము ఎందుకు వినాలి అంటున్నారు కదా.
ఇది ఈ చట్టాలు ఎప్పుడు వచ్చినాయి అమ్మా? మ్యాక్సిమం అంటే ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం ఆగస్టు పదిహేనో తేదీన వచ్చింది. గణతంత్రం ఏంది? పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు. ఆడ నుంచి ఇప్పుడు కేసుకోండి, అంతకుముందు ఎలా ఉన్నది? ఈ భయపడేవాళ్ళు ఉమ్మడి కుటుంబంలో మా బాబాయ్ చూస్తాడేమో, మా పిన్ని చూస్తారేమో, బలమైన ఉమ్మడి కుటుంబ వ్యవస్థని సర్వనాశనం చేసుకున్నారు భారతదేశంలో. బయటకు పోతుంటే ఇప్పుడు ఏంటంటే న్యూక్లియర్ ఫ్యామిలీలు అయ్యి ఎవరిదో వాళ్ళయింది. మా గద్దరన్న చెప్తుండేవాడు అప్పుడప్పుడు, ఆ కలర్ టీవీ వచ్చిందిరో కయ్యం పెట్టిందిరో కలహాల కాపురం సృష్టించిందని గద్దరన్న చెప్తుండేవాడు ఎప్పుడు కూడా ఈ పాటల్లో. అందువల్ల నీకేందంటే ఈ న్యూక్లియర్ ఫ్యామిలీ అయిన తర్వాత భయం లేకుండా పోయింది పిల్లోళ్ళందరికీ, కాలేజీకి పోయే పిల్లోళ్ళకి కానీ అందరికి కూడా. ఇప్పుడు ఉమ్మడి కుటుంబం ఉంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్నప్పుడు ఏమవుతుంది, తాతమ్మో నానమ్మో తర్వాత బాబాయో పిన్నో ఎవరో ఒకరు చూస్తుంటారు కదా, మందలిస్తారు, నాలుగు తగిలిస్తారు. ఈరోజు ఏముంది, భార్యాభర్తలు ఇద్దరు ఇంటికి వచ్చే వాళ్ళకి తగాదా పెట్టుకొని నాంపల్లి కోర్టుకు పోండి, సివిల్ కోర్టు, డైవర్స్ కేసులు ఎన్ని ఉంటాయో చూడు, సాఫ్ట్వేర్ వాళ్ళే చదువుకున్న అజ్ఞానులమ్మ వీళ్ళంతాను.
ఈ ఎందుకు డైవర్షన్ వస్తుంది? ఆ పిల్లోడు కెవ్వుమని ఆడుస్తుంటాడు, వీడు ఎత్తుకునేవాడు ఉండడు, ఏయ్ నువ్వు నీకు కూడా సగం ఉంది కదా నువ్వు పెంచాను అంటుంటారు. ఇటువంటి అదే
నేను జాబ్ చేస్తున్నా, నువ్వు జాబ్ చేస్తున్నావు, నువ్వు డబ్బు తెస్తున్నావు, నేను తెస్తున్నాను.
అట్లా ఆలోచన చేసుకున్నట్టు వల్ల ఏం చేస్తంటే కుటుంబం వేరు, చదువు వేరు, సంపాదన వేరు, మానవతా విలువలు వేరు. ఈ అన్నిటి తెలుసుకోకుండా నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్నైనా నేను ఎంటెక్ ఇంజనీర్నైనా అని పుడింగి పుడింగులు మాట్లాడుకుంటే సంకనాగిపోయేది మన జీవితాలే. ఇప్పుడు తెలీదు, వృద్ధాప్యంలో తెలుసద్ది పిల్లల విలువ ఏంటి అనేది, భర్త విలువ ఏంటి అనేది, భార్య విలువ ఏంటి అనేది వయసులో ఉన్నప్పుడు ఏం తెలియదు. ఆమెను ఇప్పుడు పెంచుకునే కొంటే పెరిగేది ధనం అమ్మా, అర్థమైందా? పెరిగే కొంది తరిగేది అందం, గుర్తుపెట్టుకోండి. మనం పెంచుతూ ఉంటే ధనం పెరుగుతూ ఉంటుంది తల్లి. నేను అందంగా ఉన్నాను అనుకోకూడదు ఎవరు కూడా. ఎంత అందగత్తైనా పెరిగే కొంది పెరిగే కొంది ముడతలు పడిపోయి ఏమైపోతారని అందరూ తెలుసు. అంత పెంచుకుంటే పెరిగేది ధనం, పెరిగే కొంది తరిగేది అందం. ఇది దృష్టిలో పెట్టుకోకుండా ఈ కాస్మోటిక్ ఫేసులు, హైటెక్ సోకులు వేసుకొని ఇచ్చలవిడితనంగా తిరిగితే నష్టపోయేది ఇద్దరూ నష్టపోతారు. ఇది ఒక కుటుంబ సమస్య. వాళ్ళు ఏం చేశారంటే అతను పారిశ్రామికవేత్త కాబట్టి పరువు ప్రతిష్టలకు పోయి ఆ సకల శాఖల మంత్రి ఆ తాడేపల్లి పాలేరు గారిని ఆశ్రయించిండు. వాడు ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు చెప్పారు, ఫ్లైట్లో పోయిరంట మగోళ్ళు. ఏం ఏడేం పని బాట లేనట్టు ఏడున్న గంజాయిని పట్టుకోవచ్చు కదా, ఏడున్న ఇసుక స్మగ్లింగ్ పట్టుకోవచ్చు కదా. అందువల్ల ఇదంతా కూడా ఏంటంటే
అన్నిటికన్నా కూడా అదే ముఖ్యమైన పని కదా, అందుకే ఫ్లైట్లో వెళ్ళొచ్చు.
బాయ్ కాదమ్మా, వాళ్ళ వా ఇప్పుడు వాళ్ళ నాన్న sajjala ramakrishna reddy నాన్న కమ్యూనిస్ట్ అమ్మ, చాలా గౌరవంగా బతికిండు సింహాద్రిపురం మండలంలో. ఈడు ఈడు వచ్చిన తర్వాత ఒక ఆ కమ్యూనిస్ట్ భావజాలాన్ని మర్చిపోయి కన్వర్షన్ కరప్షనిస్ట్గా తయారైపోయిండు. కాబట్టి ఒక వాళ్ళ నాన్నగారు బాగానే బతికిండు. ఈడు ఎదవైతే పోలీసు వాళ్ళు ఆ ఎదవకు తోడారు, దొంగలకు దొంగలకు తోడు దొంగలు తోడారు. కాకి ఖద్దరు ఏకమైపోయి ఆ అమ్మాయి జీవితంతో చెడుగుడు ఆడుకున్నారు. అందువల్ల ఏంటంటే నేను చెప్పి ఇవాళ ఈనాడు పేపర్లో మెయిన్ పేజీలో వార్త రాశారంటే ఒక క్రెడిబిలిటీ ఉండే పత్రిక ఈనాడు పత్రిక, దాంట్లో వార్త పడిందంటే నిజం లేకుండా వాళ్ళు రాయరు. అందువల్ల ఏంటంటే ఈ సకల శాఖల మంత్రి sajjala ramakrishna reddy రాసలీలలు ఇంకా చాలా ఉండయి. అవన్నీ ఒకటొకటి ఒకటొకటి బయటకు వస్తే ఇప్పుడు కాలం గతించే కొంది అన్నీ బయటకు వస్తాయి. ఈ sajjala ramakrishna reddy అనేవాడికి భూమి మీద బతికే అర్హత కూడా లేదమ్మా. వాడు చిత్రహింసలు పెట్టని ఊరే లేదమ్మా. పోలీసు వాళ్ళని చేతిలో పెట్టుకొని అందరినీ ప్రతి గ్రామంలో ఉండరు sajjala ramakrishna reddy గారి బాధితులు. వాడేం లేదు, మగాడైతే sajjala ramakrishna reddy ఒక గంట రోడ్డు మీద తిరగమను తొక్కి పారేస్తారు. వాడు హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద కానీ తర్వాత విజయవాడలో కానీ పుడింగి పుడింగి మాట్లాడేవాడు కదా, గవర్నమెంట్ తగుదనమ్మా పెద్ద మొత్తైదులాగా ప్రతిదానికి వచ్చేవాడు కదా sajjala ramakrishna reddy. ఇప్పుడు ఎందుకు దొంగతనంగా దొంగలాగా తిరుగుతుండు? వాడిని ఏమొద్దు, ఒక గంట తాడేపల్లిలో ఒక కిలోమీటర్ నడవమనండి sajjala ramakrishna reddy, లేదు విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి నడవమని చెప్పండి, లేదు వాడి ఛాయిస్ వాడిదే, హైదరాబాద్ ట్యాంక్ మీద మీద నడవ తొక్కి పారేస్తారు. ఎందుకు? వాడికి చావు భయం పెట్టుకొని ఉంది సజ్జల రామకృష్ణ, ఎవడు ఏ పక్క నుంచి వచ్చి పొడొచ్చునని. అందువల్ల ఏంటంటే ఈ ఇలువలు లేనోడు గురించి మనం మాట్లాడటం వేస్టు. ఇప్పుడున్న ప్రభుత్వం హోంశాఖ కానీ దీని మీద తరోలీకి చర్య తీసుకొని వాడిని తోమితే నాలుగు చేపలను తోమినట్టు తోమితే బండ మీద వేసా అబ్బా కొడుకులు ఇద్దరిన. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఇది ఆలోచన చేసుకోవాలమ్మా. ఒక రాజనీతిజ్ఞుడు అందరూ కూడా రామరాజ్యం కావాలని కోరుకుంటారు. రాముల వారి చిత్రపటాన్ని పెట్టి కళ్యాణం చేసుకుంటారు. ఎందుకు? నా భర్త ఏకపత్ని వ్రతుడుగా ఉండాలని. అదే ఈరోజు అట్లాగా శ్రీరామచంద్రుడు లాంటి భర్త కావాలని కోరుకుంటారు. అట్లాగే సతీ సావిత్రి లాంటి భార్య కావాలని కూడా హస్బెండ్ కోరుకుంటారు. ఎందుకు? భర్త ప్రాణాలు ఎముడు ఎత్తుకొని పోతుంటే ఎంబడబడి గుంజుకొచ్చుకున్నది సతీ సావిత్రి. సతీ సావిత్రి లాంటి వాళ్ళు, సతీ అనసూయ లాంటి వాళ్ళు ఎంతోమంది ఈ దేశ సాంప్రదాయాలని, మన సీతమ్మమ్మ ఎన్ని కష్టాలు వచ్చినా భర్తనే వదలలేదు. కాబట్టి భార్యాభర్తల బంధం చెప్పుకోవడానికి ఎంతో ఘనమైన ఇతిహాసాలు మన కళ్ళ ముందుండే. అవి తీసి చదువుకుంటే భార్య అంటే ఏంది, భర్త అంటే ఏంది, పిల్లలు అంటే ఏంది అంతా తెలుసద్ది. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఈ లైలా మజ్ను కథలు పనికిరావు భారతదేశంలో. పరువు కోసం ప్రాణాలైనా తీసుకుంటారు. ఈ పుణ్యభూమి ఇది వేదభూమి, పరువు కోసం ప్రాణాలు ఇచ్చేటటువంటి వేదభూమి ఇది. దీనికి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్. నా ఇష్టం వచ్చినట్టు తిరగతానంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ తల్లిదండ్రులు అంగీకరించవు. నీ చట్టం మడిచి పెట్టుకోమంటారు, నీ చట్టం మడిచి పెట్టుకోమంటారు. చట్టం ఎప్పుడు పుట్టింది? భారత సంస్కృతి ఎప్పుడు పుట్టిందమ్మా? గతంలో మ్యారేజ్ రిజిస్ట్రేషన్ ఎంతమంది చేయించుకుంటారమ్మా? మా పల్లెల్లో జరిగిన మ్యారేజ్లు రాముల వారి గుడి సమక్షంలో, పెద్దల సమక్షంలో మ్యారేజ్ చేసుకుంటారు. పోయి రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయి సంతకాలు ఏం పెట్టుకోరు.
పెట్టుకోలేదు.
బంధం అది మన ఏడడుగుల సంబంధం. అది ఒక అగ్ని సాక్షిగా, ఆకాశం సాక్షిగా ఏడడుగులు నడిచి హోమకో ఇట్లా అన్నిటి మీద ప్రమాణం చేసి చేసుకుంటారు. ఇది మన సంస్కృతి. చిన్న నా తుది శ్వాస వరకు ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కూడా చెయ్యి విడకొట్ట కొంగు ముడేస్తారు, చెయ్యి గడిపితే ఇంత సాంప్రదాయబద్ధంగా ఉంటే నీ చట్టం మడిచి పెట్టుకో. కాబట్టి సంస్కృతి కంటే సంస్కృతి ముందు పుట్టింది, చట్టం తర్వాత పుట్టిందమ్మా. అందువల్ల సంస్కృతిని కాపాడుకోవాలి మనం. ఆ సంస్కృతిలో ఈ విష సంస్కృతి, ఈ వెస్టర్న్ కల్చరు, ఈ సినిమా వాళ్ళు, ఈ సీరియళ్ళు, మీరు ఏ సీరియల్ అన్నా చూడండి అమ్మా, టీవీ పెట్టా ఒక ఒక అమ్మాయికి పెళ్ళయి ఉంటుంది, ఒక భర్త ఉంటాడు, ఇంకొక ఆమె వస్తుంది బావా అంట. ప్రతి సీరియల్ అంతేగా, పెళ్ళైనోడు తప్ప ఇంక పెళ్ళి కానివాడు అవుపడ్డా. ఏ ఈ దరిద్రం అంతా ఈ డైరెక్టర్లు, ఈ దౌర్భాగ్యులు తీసిన సీరియల్ వల్ల ఇలా అవుతుంది.
పెళ్ళైన వాళ్ళు అందంగా కనిపిస్తారు.
ఆ అలా తప్పమ్మా, కరెక్ట్ కాదు. జీవితం అది కాదు. జీవితం అనేది జీవన విధానం తెలుసుకోవాలా, జీవన వృత్తి గురించి తెలుసుకోవాలా. జీవన వృత్తి అనేది ఏంది? మన వృత్తి ధర్మం. ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్గా, టీచర్గా, లెక్చరర్గా, కార్పెంటర్గా, తర్వాత అమాలి కూలీగా, టాపీ మేస్త్రిగా, ఒక డైరెక్టర్గా, ఒక యాక్టర్గా, ఒక నవల రచయిత. ఇది ఒక పెద్దదమ్మా. ఎందుకంటే భక్త మహర్షి చెప్తాడు విద్యా పద్ధతిలో, విద్యానామ నరస్య రూపమధికం ప్రచ్ఛన్న గుప్తధనం విద్య యశస్సుకరి భోగకరి విద్య గురునాం గురురహ విద్యా బుద్ధజనో విదేశగమనే పరదేవత రాజ్యసాను పూజ్యతేన హిం ధనం విద్యాహీన పశుహాని ఏ మహానుభావుడు భక్తారు గారు విద్యా పద్ధతులు ఏనాడు చెప్పాడు. అందువల్ల ఏంటంటే మనం చదువు, మనం సుమ శతకం చదవం, మనం ఏమని శతకం చదవము, మనం ఏం బా భక్తారి సుభాషితాలు చదవము, ఏ చదవం కదా. మనకు వచ్చింది ఇరవై ఆరు అక్షరాలు పురాణమే కదా. ఇరవై యాభై ఆరు అక్షరాలు ఉన్నటువంటి సాంస్క్రిట్ను చదువుకోము, తెలుగును చదువుకోము. అందువల్ల ఇదంతా ఉన్న విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి లోపాలు, సినిమా రచయితలు సినిమా పాటలు రాసే కొంతమంది, ఆ ఎదో కొంతమంది పాత పాటలు, సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అద్భుతమైన పాటలు, సాహిత్యం కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ ఇవన్నీ కూడా అన్ని ఈ సకల రోగాలకి నివారణ జిందా తిలిస్మాత్ అన్నట్టు ఈ సకల దరిద్రాల కారణం సినిమా సినిమా ప్రపంచము, సీరియల్ ప్రపంచము. ఇవన్నీ నిజాలు అనుకుంటారు చాలామంది, అది అబద్ధమని తెలియదు.
అంటే తెరపైన ఏది చూపిస్తున్నారో అది నిజంగా మనం కూడా చేయాలి.
అది అబద్ధమని తెలియదు, అది నాటకం అని సంగతి తెలుసుకుంటే తెలుసద్ది. అందువల్ల నేను అంటుండేది ఏంటంటే ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ భద్రంగా ఉండండి, తల్లిదండ్రులకి ఇబ్బంది పెట్టకుండా సంఘంలో గౌరవస్తులుగా ఉండాలి. కానీ సంఘంలో సంఘాన్ని మనం సంస్కరించాల్సిందే, సంఘాన్ని గౌరవంగా బతకాల్సిందే. అందువల్ల ఇచ్చల విడితనంగా ప్రవర్తిస్తే నష్టపోయేది నీ కుటుంబం నువ్వే తప్ప మిగతా వాళ్ళకి ఏం కాదు. ఇప్పుడు యూట్యూబ్లో ఇన్ని వీడియోలు చేస్తున్నామమ్మా, ఎందుకు? అన్ని ఛానళ్ళు వందల ఛానళ్ళు కోడై కోస్తుంది, నీ పొరుగు గంగలో కలిసిపోయింది బంగాళాఖాతం, ఇంకేడుందరా నీ పొరువా? వార్తాపత్రికలు ఎక్కితివి, నేషనల్ మీడియా, లో లోకల్ మీడియా, యూట్యూబ్ ఛానల్లో, తర్వాత సోషల్ మీడియా, నీ చెడుగుడు ఆడిసి ఇంకేడుందా? పొ పొరుగు పోయి బంగాళాఖాతంలో కలిసిపోయింది. ఇంకా నిన్ను ఎవరు గౌరవిస్తారు? ఎవరు గౌరవిరు. అందువల్ల ఏంటంటే గౌరవం రావాలంటే మన ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ అమ్మాయి జీవితంతో ఏదో సినిమాలో పోయింది బతుకు తెరువు కోసం ఆడుకోవటం క్షమించరాని నేరము. ఈ దుర్మార్గులు డబ్బులు పెట్టి తీవ్ర ఉంటారు కదమ్మా, సుపారీ తీసుకుని హత్య చేసేవాళ్ళు, చంపించేది చంపించేస్తారు. దీంట్లో పోలీసు వాళ్ళు ఉండటం అనేది నీచాతి నీచమైన పని అని మాత్రం నేను చెప్పగలను.
Thank you.